దేవుని మందిరంలో నువ్వు స్థిరపరచబడినప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు గడిపినప్పుడు, దేవునితో అన్యోన్యమైన సహవాసం నువ్వు కలిగి ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఎలా ఉంటావంట? వర్ధిల్లగలుగుతావు. అభివృద్ధి నుంచి అధిక అభివృద్ధిలోనికి, సమృద్ధి నుంచి అధిక సమృద్ధిలోనికి మనల్ని భూ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదాలతో దేవుడు వర్ధిల్లింపచేసే దేవుడు. మనం ఆత్మలో వర్ధిల్లామనుకోండి, అన్ని విషయాల్లో వర్ధిల్లుతాం. నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లు కూడా ఉపయోగం లేదు. నువ్వు ఆత్మలో వర్ధిల్లలేవు. అన్నిటిలో నీకు అన్నీ ఉన్నా కూడా ఆత్మలో వర్ధిల్లత అనేది నీకు లేకపోతే ఏ అన్నీ ఉండి కూడా వేస్ట్. చెట్టుకి పూలు పూస్తాయా? కాయలు కాస్తాయా? ఆకులు బాగా విస్తారంగా వస్తాయా? రానే రావు. ఎందుకని? అది దేవుని మందిరంలో నాటబడలేదు. దేవుని మందిరం అంటే నీటి ఒడ్డున నాటబడలేదు గనక, దేవుని వాక్యంతో నాటబడలేదు గనక, దేవునితో సహవాసం లేదు గనక, అవును కదా? కాబట్టి మందిరానికి ఏం చేయాలి మనము? రెగ్యులర్.